మీరు ఏదైతే అనుకున్నారో రెండు వందలు కానీ రెండు వందల యాభై కానీ మూడు వందలు కానీ అంతే చాలు డాడీ. అయితే వాళ్ళకి మీరు చెప్పినట్టుగా ఫిక్స్ మూడు కాయిన్స్ వాళ్ళ అకౌంట్ పడేలాగా
మూడు వందలే మూడు వందలకే ఫిక్స్ అవుదాం అనుకుంటున్నాను.
ఫిక్స్ చాలా బాగుంది డాడీ. మూడు వందలకి మూడు కాయిన్స్ వాళ్ళ అకౌంట్ లో వెళ్తాయి, అక్కడ నుంచి మనం ముందుకు తీసుకెళ్తా ఉంటాం. అయితే డాడీ ఇవన్నీ మళ్ళీ వాళ్ళు బిజినెస్ అకౌంట్ చేసుకోవచ్చా? అంటే ఇప్పుడు మనకి ఎస్వి అకౌంట్ లాగా నాన్ బిజినెస్ అకౌంట్ ఇది, బిజినెస్ అకౌంట్ డాడీ ఇది మనం ఇవ్వబోయేది
స్పెషల్ అకౌంట్ ఇది. ఇది సేవింగ్ అకౌంట్ కి సంబంధం లేదు. సేవింగ్ అకౌంట్ ఉన్న వాళ్ళు మాత్రమే రెఫర్ చేయగలరు. సేవింగ్ అకౌంట్ లేని వాళ్ళు రెఫర్ చేయలేరు.
ఎగ్జాక్ట్లీ. సేవింగ్ account Saving account అయినా ఉండాలి, ఓటీటీ అకౌంట్ అయినా ఉండాలి.
ఇది special account.
ఓకే, అలా ఉన్న వాళ్ళు మాత్రమే వాళ్ళు ఈ ఓటీటీ వాళ్ళకి ఛాన్స్ ఇస్తారు. సరే, ఈ మైనీడ్స్ కి ఛాన్స్ ఇస్తారు.
ఈ రెఫరల్ ఎవరైనా ఇవ్వచ్చు, వాళ్ళు ఉంటేనే, అది లేకుంటే ఇవ్వలేరు. డిటిహెచ్ అకౌంట్ ఉన్నా పర్లేదు,
ఆ ఒకవేళ ఒకవేళ వీళ్ళకి my needs లో ఉన్న వాళ్ళకి నచ్చి వాళ్ళు ఇంకా మనము చెయ్యాలనుకుంటే అప్పుడు వాళ్ళు ఒక అకౌంట్ మన సేవింగ్ అకౌంట్ తీసుకుని ఆ తర్వాత వాళ్ళు
ఏం వద్దు, ఏ అది వేరు. My needs account ద్వారా కూడా రెఫరల్ ఇచ్చేయచ్చు.
ఆ అదే డాడీ అడిగిందండి ఇప్పుడు. ఓకే,
My needs ద్వారా ఇచ్చేయచ్చు.
ఇచ్చేయచ్చు వాళ్ళకి, దానివల్ల ఎలాంటి లాభం ఉంటుంది డాడీ?
మళ్ళీ ఇప్పుడు ఎలా ఉన్నాయో ఫోన్ గిఫ్ట్లన్నీ అలాగే నాన్ చాకులు వస్తుంది
ఓకే,
మామూలే.
సో దాని నుంచే వాళ్ళకి అకౌంట్ మళ్ళీ రన్ అవుతూ ఉంటుంది ఇంకా.
సు సుజాతకి తీసుకున్నదంటే మళ్ళీ విమలకి ఆవిడే ఇచ్చేయచ్చు.
ఓకే, విమలకి అయిపోయిన తర్వాత గీతకి సీతకి వాళ్ళు ఇచ్చేయచ్చు.
వాళ్ళకి ఇచ్చేది పొలంలో పనిచేసే లక్ష్మి ఉంటే దాని దానికి తనకి ఇచ్చేయచ్చు.
అంతేగాని రాము కానీ రమేష్ కానీ ఎవరు ఇక్కడ రాముడు కృష్ణుడు ఎవరు ఉండరు, అంతా సీతలు లక్ష్మీదేవులు.
ఎవరికి అంటే నా అంటే ఇక్కడ కూడా ఈ బాధపడుతున్నాడు, ఆడోళ్ళ గురించి చెప్పాడు, కూతురు గురించి చెప్పాడు.
ఇక్కడ జీనాలజీ మళ్ళీ మిస్ కదా డాడీ? మన కిబో జీనాలజీకి ఇది అంటే ఆల్రెడీ సేవింగ్ అకౌంట్ జీనాలజీ ఒకటి ఉంది కదా మనకు, అప్పుడు ఇది ఏమన్నా డిస్టర్బ్ అవుతుందా? అవుదా? అంటే మనం మైనీడ్స్
మెయిన్ మీ జీనాలజీలో కనెక్ట్ అవుతుంది, కానీ దీనికి వేరే ఎంపీపీ ఇస్తున్నాను. ఎంఎన్ గిఫ్ట్ లెక్చర్ అని ఇంకోటి వస్తుంది,
ఓ
Super daddy, super daddy,
దాంట్లో చూసుకోండి ఎవరిని.
super daddy, super daddy.
right, okay okay
ఓకేనా?
Okay daddy, super.
yes daddy.
అరే ఎవరు ప్రసాద్,
డాడీ
నువ్వు చెప్పు.
అంతా బాగుంది డాడీ, మంచి మంచి డిజైనింగ్, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది ఇది. ఇప్పుడు అర్థమైంది కంప్లీట్ గా.
అవును డాడీ, అంటే ఇది not only India,
Throughout world.
world wide.
Wow, super.
మనం చేసే ప్రతిదీ ప్రపంచం అంతా వెళ్ళిపోవాల్సిందే.
Yes daddy.
అది మళ్ళీ దీని గురించి రీడ్ చేసినప్పుడు మళ్ళీ చెప్తాను.
ఇది ఒకటి చాలు డాడీ, దీని తెలుగు మీద ఇక
సంతోషం.
దీనికి ఇది ఒక్కటి దీంట్లోనే వెళ్ళిపోవచ్చు హండ్రెడ్ ఇయర్స్.
లైన్ అన్న సూపర్ అసలుకి ఇది. ఇప్పటివరకు మన వాళ్ళకి ఎవరికి మైనీడ్స్ గురించి ఫుల్ పిక్చర్ తెలియదు.
అదే మరి ఇక్కడ దాదాపు మనము ఎనభై నిమిషాలు మాట్లాడాము ఇప్పుడు. ఎనభై నిమిషాలు చాలా అర్థమైంది, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అది, ఎక్సలెంట్ అది.
Love you daddy.
ఇదొక్కటి జాగ్రత్త నేను అసలు.
ఓకే అయితే ఆ?
Yes okay
right,
మీది మీది ఓటీటీ రెడీ అయిపోయింది, రేపు టెస్టింగ్ అవుతుంది. అయిన తర్వాత మీకు చూపిస్తాను, మీరు అక్కడి నుంచి ఇలా ఒకసారి చూడండి. ఓకే అయిపోతే దాని తాలూకా అకౌంట్స్ కూడా చెప్పేస్తాను, దాని గురించి కూడా మీకు పూర్తి వివరిస్తాను, అది ఇచ్చేద్దాం. ఇప్పుడు ఎక్స్చేంజ్ ఇవాళ రేపు మార్నింగ్ మీకు ఎక్స్చేంజ్ గురించి చెప్తాను.
అలాగే.
Okay, bye daddies, love you, love you daddies.
Thank you daddy.